बोला जी, इधर आओ जी, इधर आओ, लाइट में आओ जी, बोलो।
అందరికీ thank you so much అండి. ఇక్కడికి వచ్చిన డైరెక్టర్లందరికీ, అలాగే ప్రొడ్యూసర్లు వీళ్ళందరికీ కూడా thank you so much ఈ భోళాశంకర్ ఈవెంట్ని సక్సెస్ చేయడానికి వచ్చినందుకు. అన్నయ్య కొంచెం టైం తీసుకుంటాను. కొన్ని విషయాలు మాట్లాడుకుంటేనే కొందరు మనల్ని ఏమీ అనకుండా ఉంటారు కాబట్టి మాట్లాడుకోవాలి. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఒక యువకుడు నేను సైనికుణ్ణి అవుతా అని చెప్పి ఒక యుద్ధ భూమికి బయలుదేరాడు. ఆ యుద్ధ భూమిలో ఆల్రెడీ కండలు తిరిగిన సైనికులు చాలామంది ఉన్నారు. వాళ్ళు యుద్ధం చేస్తున్నారు, గెలుస్తున్నారు, ఈయన చూస్తున్నాడు. వాళ్ళు యుద్ధం చేస్తున్నారు, గెలుస్తున్నారు, ఈయన చూస్తున్నాడు. ఒకరోజు ఈయనకి యుద్ధం చేసే అవకాశం వచ్చింది. వాళ్ళందరి కళ్ళు చెదిరేలా యుద్ధం చేశాడు. అందరూ కలిసి ఆయన్ని సైన్యాధిపతిగా ప్రకటించారు. ఒక 30 ఏళ్ళు ఆ యుద్ధ భూమిని ఏలాడు. ఇక్కడ యుద్ధ భూమి అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీ. ఆ 30 ఏళ్ళు ఏలిన సైన్యాధిపతి మన మెగాస్టార్ చిరంజీవి గారు. అన్నయ్య ఇంతమంది సినీ సైనికుల్ని తయారు చేసి ఇంద్రసేనాని అయితే, అక్కడ తమ్ముడేమో జన సైనికుల్ని తయారు చేసి జనసేనాని అయ్యాడు. మామూలుగా ఎవరి గురించైనా మాట్లాడేటప్పుడు మనం మాట్లాడితే వినే వాళ్ళకు గూస్ బంప్స్ వస్తాయి. కానీ మాట్లాడేవాడికి కూడా గూస్ బంప్స్ వస్తున్నాయి అంటే వాడు మాట్లాడేది ఖచ్చితంగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించే. బేసిక్గా హీరోలకి ఫ్యాన్స్ ఉంటారు, కానీ ఆయనకి హీరోలే ఫ్యాన్స్గా ఉంటారు. ఆస్తులు సంపాదించడం కన్నా అభిమానాన్ని సంపాదించడమే ప్రథమ లక్ష్యంగా పెట్టుకొని ఎదిగిన హీరో మెగాస్టార్. అటు పాత తరానికి ఇటు కొత్త తరానికి మధ్య వారధి, ఇన్ని కోట్ల మంది అభిమానులకు సారథి మన మెగాస్టార్. ప్రతి ఇంట్లో ఫ్యాన్ ఉంటుందో లేదో నేను చెప్పలేను, కానీ ప్రతి ఇంట్లో మెగాస్టార్ ఫ్యాన్ అయితే ఒకడు ఖచ్చితంగా ఉంటాడు, ఇది షూర్. నా దృష్టిలో మెగాస్టార్ చిరంజీవి గారు, సచిన్ టెండూల్కర్ గారు వీళ్ళిద్దరూ ఒకటే. సచిన్ టెండూల్కర్ని ఎవరైనా విమర్శిస్తే నోటితో సమాధానం చెప్పడు, బ్యాటుతో సమాధానం చెప్తాడు. అలాగే చిరంజీవి గారిని ఎవరైనా విమర్శించినా మాటలతో సమాధానం చెప్పడు, మళ్ళీ సినిమాతోనే సమాధానం చెప్తారు.
ఆచార్య సినిమాకి విమర్శలు వచ్చాయి, వాల్తేరు వీరయ్యతో వాళ్ళకి అందరికీ సమాధానాలు వచ్చాయి. అది మెగాస్టార్. ఈ జనరేషన్ యంగ్ హీరోలు అందరూ డ్యాన్స్ ఎరగదీస్తారు, కానీ ఆ డ్యాన్స్లో ఒక మార్క్ సెట్ చేసింది మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ జనరేషన్ యంగ్ హీరోలందరూ ఫైట్స్ కుమ్మేస్తారు, ఆ ఫైట్స్లో మార్క్ సెట్ చేసింది మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ జనరేషన్ హీరోలందరికీ రెమ్యునరేషన్ కూడా ఎక్కువ, కానీ అందులో కూడా ఒక మార్క్ సెట్ చేసింది మెగాస్టార్ చిరంజీవి గారు. ఒక్కసారి వెనక్కి వెళ్ళి కోటి రూపాయలకు పైగా రెమ్యునరేషన్ తీసుకున్న ఇండియన్ యాక్టర్ ఎవరని కొట్టి చూడండి, మెగాస్టార్ చిరంజీవి గారు అని వస్తుంది ఫస్ట్. బిగ్గర్ దాన్ బచ్చన్ అని పెద్ద మ్యాగజైన్ ఉంటుంది, వెళ్ళి చదువుకోండి. ఫస్ట్ 10 కోట్లు కలెక్ట్ చేసిన మూవీ ఏంటి అని అడగండి, ఘరానా మొగుడు అని చెప్పి గూగుల్ కాదు ఎక్కడ వెతికినా వచ్చేస్తుంది. ఇక్కడ ఉన్న చాలా మంది ఊహ తెలియక ముందే ఊహించని రికార్డ్స్ క్రియేట్ చేసిన స్టార్ మెగాస్టార్. అలాంటి మెగాస్టార్ని ఆయన ఎదగక ముందు అవమానాలు జరిగాయి, ఆయన ఎదిగిన తర్వాత అవమానాలు జరిగాయి. ఎదగక ముందు ఆయన ఎదురు తిరిగి మాట్లాడాలంటే అప్పుడు పరిస్థితులు అడ్డొచ్చాయి. ఎదిగిన తర్వాత అలాంటి వాళ్ళకి ఎదురు తిరిగి మాట్లాడాలంటే ఆయన సంస్కారం అడ్డొచ్చింది. అందుకే ఎవరిని ఎప్పుడు ఏమనలేదు మెగాస్టార్ చిరంజీవి, ఎప్పుడు ఎవరిని ఏమనలేదు. ఠాగూర్ సినిమాలో ఆయనకు నచ్చని ఒకే ఒక్క పదం క్షమించడం, కానీ నిజ జీవితంలో ఆయనకు బాగా నచ్చిన పదం క్షమించడం. చాలామందిని చాలా రకాలుగా క్షమించేశారు. ఒకప్పుడు ఆయన రాజకీయ ప్రచారం చేస్తుంటే వాడెవడో కోడిగుడ్డు విసిరాడు చిరంజీవి గారి మీద. ఒక్కసారి ఆయన కనుసైగ చేసుంటే ఆ గుడ్డు కొట్టినోడికి అక్కడే గుండు కొట్టేవాళ్ళు. క్షమించాడు. ఒకప్పుడు మినిస్టర్ హోదాలో ఉండి ఒక ఓటు హక్కును వినియోగించుకోవడానికి వెళ్తే అక్కడ ఆయన ఓటు ఉందా లేదా అని పరిశీలించడానికి లైన్ క్రాస్ చేస్తే ఒక ఎన్ఆర్ఐ ఈ లైన్ క్రాస్ చేసిన దాని గురించి లిమిట్స్ క్రాస్ చేసి మాట్లాడాడు అతను. చూసిన మనందరికీ కోపం వచ్చింది, కానీ చిరంజీవి గారి కోపం రాలేదు, చాలా కూల్గా మాట్లాడాడు. లైన్ క్రాస్ చేసిన విషయం తెలుసుకోకుండా అతను మాట్లాడాడు. ఏమయ్యా, చిరంజీవి గారి సినిమా టికెట్ల కోసం లైన్ క్రాస్ చేయటం కాదు, ఏమో తొక్కుకుంటూ నెట్టుకుంటూ వెళ్ళి మనం మరి టికెట్లు తీసుకుంటాం. చొక్కా చిరిగితే చిరంజీవి గారి సినిమా టికెట్ దొరికినట్టు, చిరగకపోతే సినిమా టికెట్ దొరకనట్టు. అది మెగాస్టార్ రేంజ్. అలాంటి వ్యక్తుల్ని క్షమించారు. కొన్ని వేల మందికి ప్రవచనాలు చెప్పే ఒక వ్యక్తి కొన్ని కోట్ల మంది అభిమానించే మెగాస్టార్ చిరంజీవి గారి మీద అసహనం ప్రవర్తించారు ఆయన. ఆ రోజు ప్రదర్శించారు ఆయన. ఏ కారణం లేకుండా, చిరంజీవి గారికి ఏ సంబంధం లేకుండా, అంటే ఎదురుగా ఉన్న వాళ్ళకి ఎలా ఉండాలో నేర్పించే ఆయన సహనం కోల్పోయాడు. కానీ ఆ రోజు చిరంజీవి గారు సహనం కోల్పోలేదు. వెళ్ళి ఆయన పక్కన కూర్చున్నాడు, ఆ సభ సజావుగా జరిగేలా చేశాడు. అది మెగాస్టార్.
కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, హీరో సుమన్ గారి విషయం, హీరో ఉదయకిరణ్ గారి విషయం, ఇలాంటి విషయాల్ని, ఇలాంటి సున్నితమైన విషయాల మీద తప్పుడు ప్రచారాలు చేస్తూ రాసే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. అలాంటి వాటిని కూడా క్షమించాడు. అలా రాసే వాళ్ళకి చెప్తున్నాను, కష్టపడి సంపాదించుకోండి, అంతేగాని కష్టపడిన వాళ్ళ మీద పడి సంపాదించుకోకండి. వాళ్ళకి యూట్యూబ్ వాళ్ళకి చెప్తున్నాను. ఈ టాలీవుడ్లోనే ఒక డైరెక్టర్ ఉన్నారు, ఆయన అనే స్థాయి నాకు లేదు, కానీ అలాగే మెగాస్టార్ని పవర్ స్టార్ని విమర్శించే స్థాయి ఆయనకి లేదు. ఆయన ఒక చిన్న పెగ్గేసినప్పుడు చిరంజీవి గారిని, పెద్ద పెగ్గేసినప్పుడు Pawan Kalyan గారిని విమర్శిస్తుంటారు ఆయన. వాళ్ళకి చెప్తున్నాను, అర్థం లేని విమర్శలకు క్లాప్స్ రావు, అర్థం కాని సినిమాలకి కలెక్షన్లు రావు. నాకు తెలిసి మీ వ్యూహాలు బెడిసి కొడతాయని నా నమ్మకం, నా గట్టి నమ్మకం అది. అదేవిధంగా ఏ ప్రభుత్వాలైతే చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్కి అవార్డులు ఇచ్చాయో ఆయన సేవను గుర్తించి, అదే ప్రభుత్వాలు ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఆ బ్లడ్ బ్యాంక్ గురించి తప్పుడు ప్రచారాలు చేశాయి. అప్పుడు కూడా భరించాడు, క్షమించాడు. That is megastar. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకొంతమంది కొంచెం శాడిస్టులు ఉంటారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా? చిరంజీవి గారి వారసుడు Ram Charan తేజ్ గారు, ఆయన చిరుతా చిత్రం ద్వారా ఆరంగేట్రం చేస్తున్నప్పుడు కొంతమంది కావాలని ప్రతి ఒక్కడూ నోరెత్తి ఏదో ఒకటి మాట్లాడాడు. ఆ తర్వాత ఏదైనా సినిమా హిట్ అయితే అది డైరెక్టర్ వల్ల, ఫ్లాప్ అయితే Ram Charan గారి వల్ల అని చెప్పి కామెంట్లు చేశారు. అప్పుడు వచ్చింది రంగస్థలం అని ఒక సినిమా. రంగస్థలం అని ఒక సినిమా అప్పుడు వచ్చింది. నోరెత్తిన ప్రతి ఒక్కడూ చెయ్యెత్తి జై కొట్టాడు. కామెంట్లు చేసిన ప్రతి ఒక్కరూ కామ్గా చూస్తుండిపోయారు. నేను ఇప్పుడు చెప్తున్నా, సచిన్ టెండూల్కర్ కొడుకు సచిన్ టెండూల్కర్ అవ్వలేదు, అమితాబ్ బచ్చన్ కొడుకు అమితాబ్ బచ్చన్ అవ్వలేదు, కానీ చిరంజీవి గారి కొడుకు చిరంజీవి అయ్యాడు. కొణిదెల ఒక నిమిషం, కొణిదెల వెంకట్రావు గారికి కొణిదెల చిరంజీవి గారు ఎంత పేరు తెచ్చారో, కొణిదెల చిరంజీవి గారికి కొణిదెల Ram Charan తేజ్ గారు అంతకంటే ఎక్కువే పేరు తెచ్చారు. మెగాస్టార్, పవర్ స్టార్ ఈ కుటుంబం నుంచి వచ్చాడు కాబట్టి మెగా పవర్ స్టార్ అని పేరు పెట్టుకున్నాడు అని అనుకోవచ్చు. కానీ గ్లోబల్ స్టార్ అనేది పెట్టుకుంటే వచ్చిన పేరు కాదు, అది పెట్టుకుంటే వచ్చిన పేరు కాదు. ఇక్కడ ఉన్న హీరోలందరినీ తట్టుకొని, వాళ్ళందరినీ నెట్టుకొని చిరంజీవి గారి కొడుకుగా పేరు నిలబెట్టుకొని ఎంత ఎదిగినా చేతులు కట్టుకొని ఉన్నాడు కాబట్టే ఈరోజు గ్లోబల్ స్టార్ Ram Charan తేజ్ గారు. ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? అన్నయ్యని పొగిడేసి తమ్ముడిని తిట్టేస్తుంటారు.
వీళ్ళెవరంటే తెలివైన శాడిస్టులు అనమాట. వాళ్ళు అన్నయ్యను పొగిడేస్తుంటారు, తమ్ముని ఏమయ్యా మీరు తమ్ముడిని తిట్టి అన్నయ్యను పొగిడితే ఆయన సంతోషపడే వ్యక్తి ఆయన. ఒకరోజు బోలాశంకర సెట్లో నేను అడిగాను చిరంజీవి గారిని, ఏదో పొలిటికల్ మ్యాటర్ వచ్చి మాట్లాడుతుంటే నేను ఈ మధ్య పొలిటికల్ న్యూస్ చూడట్లేదా అది అన్నాడు ఆయన. ఎందుకు అన్నయ్య అని అడిగితే ఆయన చెప్పాడు, నా తమ్ముణ్ణి ఎవరు పడితే వాళ్ళు తిడుతుంటే అవి చూసి నేను సహించలేకపోతున్నాను అని చెప్పారు. అది తమ్ముడి మీద అన్నయ్యకున్న ప్రేమ. అలాగే అన్నయ్య అంటే తమ్ముడు కూడా చాలా ప్రేమ. ఎంత ప్రేమ అంటే ఆయన్ని అవమానించిన వాళ్ళని ఆయన వదిలేస్తాడేమో కానీ తమ్ముడు గుర్తు పెట్టుకొని మరీ వడ్డీతో సహా ఇస్తాడు. గుర్తు పెట్టుకొని మరీ వడ్డీతో సహా ఇస్తాడు. గుర్తు పెట్టుకోండి. ఇది ఎంత చెప్పినా మారని కొంతమందికి నేను మళ్ళీ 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 చెప్తున్నాను. కొణిదెల వెంకట్రావు గారికి ముగ్గురు కొడుకులు. ఒకరు కొణిదెల శివశంకర వరప్రసాద్ అలియాస్ మెగాస్టార్ చిరంజీవి గారు. అభిమానులను ప్రేమిస్తాడు, శత్రువులను సైతం క్షమిస్తాడు. రెండు కొణిదెల నాగేంద్రబాబు గారు. చాలామంది చిరంజీవి గారు Pawan Kalyan గారితో పోల్చి నాగబాబు గారిని కొంచెం తక్కువ చేసి మాట్లాడుతుంటారు. వాళ్ళకి చెప్తున్నా, తెలుగు సినిమా ఇండస్ట్రీలో చిరంజీవి గారి వల్ల ఎంతమంది అయితే ఎదిగారో, టీవీ ఇండస్ట్రీలో నాగబాబు గారి వల్ల మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఎదిగారు. నాగబాబు గారు అన్నదమ్ముళ్ళు ఇద్దరి కోసం అడ్డంగా నిలబడిపోతాడు, అలాంటి వ్యక్తి. మూడు కొణిదెల Pawan Kalyan గారు అందరి లెక్క తేలుస్తాడు, అనుకున్నది సాధిస్తాడు, ఇది షూర్. అన్నయ్య మంచోడు కాబట్టి ముంచేశారు, తమ్ముడు మొండోడు, ముంచటాలు ఉండవు, తాడో పేడో తెంచటాలే. ఇది షూర్, రాసి పెట్టుకోండి. ఇది వీళ్ళ ముగ్గురు డబ్బు మీద ఆశ లేని వ్యక్తులు, మంచి చేయాలనే ఆలోచన ఉన్న వ్యక్తులు. ఇలాంటి వ్యక్తుల గురించి తప్పుడు రాతలు రాసినా, తప్పుడు కూతలు కూసినా కుర్చీ మడత పెట్టి, కుర్చీ మడత పెట్టి, ఇది కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ చేసి ఉండాలి, అది జరిగిద్ది అనమాట. ఫైనల్గా వాల్తేరు వీరయ్య సినిమాలో ఎలాగైతే అన్ని ఎలిమెంట్స్తో పాటు బ్రదర్ సెంటిమెంట్ వర్కౌట్ అయిందో, బోలా శంకర సినిమాలో అన్ని ఎలిమెంట్స్తో పాటు సిస్టర్ సెంటిమెంట్ చాలా బాగా వర్కౌట్ అయింది. చిరంజీవి గారు వన్ మ్యాన్ షో మీరు చూస్తారు. ఈ సినిమా సూపర్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రొడ్యూసర్లకి రిస్క్ అవసరం లేదండి, ఎందుకంటే ఈ మధ్య ఎలక్షన్స్ గురించి మాట్లాడాల్సిన వాళ్ళు కలెక్షన్స్ గురించి మాట్లాడేస్తున్నారు. కాబట్టి నో ప్రాబ్లం, వాళ్ళు చూసుకుంటారు ఎంత వచ్చింది ఏంటి లెక్కలన్నీ వాళ్ళు చెప్పేస్తారు, మీరేం టెన్షన్ పడకండి. మన కలెక్షన్స్ చాలా తక్కువ వచ్చినాయి అంట. అవును, ఆయన వెనకేసుకున్న కలెక్షన్స్తో పోలిస్తే మన కలెక్షన్స్ తక్కువే.
తక్కువే కదా, ఆర్ట్ని మనం ఎప్పుడు దాటలేం, ఓకేనా? కాబట్టి మెగాస్టార్ చిరంజీవి గారికి, మెగాస్టార్ చిరంజీవి గారు చూడని సక్సెస్లు బ్లాక్ బాస్టర్లు లేవు. నేను ఈ బోలా శంకర సినిమా మెహర్ రమేష్ గారికి అలాగే అనిల్ సుంకర గారికి మంచి విజయాన్ని చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Thank you, thank you.
అది ఏది అసలు ఎక్కడి నుంచి వస్తాయి ఈ మాటలు? Oh my God.